In an examination, eighty percent candidate passed in English and eighty-five percent candidate passed in mathematics. If seventy-three percent candidates passed in both subjects, then what percent candidates failed in the both subjects? ఒక పరీక్షలో ఎనభై శాతం మంది విద్యార్థులు ఇంగ్లీష్లో పాస్ అయ్యారు, ఎనభై ఐదు శాతం మంది విద్యార్థులు గణితంలో పాస్ అయ్యారు, డెబ్బై మూడు శాతం మంది రెండిట్లో పాస్ అయ్యారు. అయినా రెండిట్లో ఫెయిల్ అయిన వారి శాతం ఎంత? సేమ్ ఇంతకుముందు మోడల్లానే. ఇప్పుడు చూడండి, వెన్ డయాగ్రామ్ ప్రకారం అయితే రెండు తీసుకోండి. దీంట్లో ఒకటి ఇంగ్లీషు, ఇంకొకటి ఏంటి మ్యాథ్స్. ఇంగ్లీష్లో ఎంత ఎయిటీ, మ్యాథ్స్లో eighty five, eighty five percent. ఓకేనా? రెండిట్లో ఎంత సెవెంటీ త్రీ పర్సెంట్ పాస్ అయ్యారు. ఇక్కడ మధ్యలో సెవెంటీ త్రీ వస్తుంది. ఆల్రెడీ సెవెంటీ త్రీ ఉంది, ఎయిటీలో సెవెంటీ త్రీ ఉంది, ఇంకెంత రావాలి? సెవెన్ పర్సెంట్ రావాలి. ఇవి కలిపితే ఇప్పుడు ఎయిటీ అవుతుంది, రెండు కలిపితే ఓకే, ఇక్కడికి ఓకే. ఇంగ్లీష్ పరంగా మ్యాథ్స్ ఆల్రెడీ సెవెంటీ త్రీ ఉంది, ఇక్కడ ఎయిటీ ఫైవ్ ఉంది, ఇంకెంత రావాలి? ఇంకా ఈ బాక్స్లో ట్వెల్వ్ రావాలి. ఈ సెవెంటీ త్రీ ప్లస్ ట్వెల్వ్ కలిపితే మనకి ఎయిటీ ఫైవ్ అవుతుంది. ఈ బాక్స్ అనేది ఫుల్ఫిల్ చేయాలి. ఇవంతా పాస్. వీటన్నిటిని ప్లస్ చేస్తే ఎంత? Seven plus seventy three plus twelve percent, seven seventy three twelve, ninety two అవుతుంది. నైంటీ టూ పర్సెంట్ అనేది టోటల్గా పాస్. ఇక్కడ ఫెయిల్ అయిన వారు అడుగుతున్నాడు. హండ్రెడ్లో నైంటీ టూ పర్సెంట్ పాస్ అంటే ఫెయిల్ అయిన వారు ఎంత? ఇంకా రిమైనింగ్ ఎంత ఉంటుంది? Hundred minus ninety two, eight percent fail, eight percent fail. ఓకేనా? ఇది వెన్ డయాగ్రామ్ మోడల్. మనకు డైరెక్ట్ చేయొచ్చు ఒక బిట్లో. చూడండి, ఒకటి స్టెప్లో చేద్దాం. ఏమంటున్నాడు ఇక్కడ? Eighty percent English eighty, next plus eighty five percent maths, minus రెండిట్లలో minus వేసుకోమని చెప్పారు. సెవెంటీ త్రీ పర్సెంట్ రెండిట్లో పాస్ అయ్యారు, సెవెంటీ త్రీ. ఇప్పుడు ఇవి వీటి ప్లస్ చేసేసి మైనస్ చేసినా పర్లేదు. ఈ ఎయిటీ ఫైవ్ నుంచి బెటర్ ఈ సెవెంటీ త్రీ తీసేయండి, ఇక్కడ పైన వేసుకోండి. ఎయిటీ ఫైవ్ నుంచి సెవెంటీ త్రీ తీసేస్తే ఎంత అవుతుంది? Eighty five seventy three twelve twelve. ఇప్పుడు ఎయిటీ ప్లస్ ట్వెల్వ్ ఎంత? Ninety two. Ninety two percent అనేది పాస్. ఓకేనా? టోటల్ ఫెయిల్ అయిన వారు ఎంత? వందలో నైంటీ టూ పోతే ఇంకెంత ఉంటుంది? ఎయిట్ పర్సెంట్ అనేది ఫెయిల్. ఇది ఒక మెథడ్. ఓకే, ఈ మెథడ్ అనేది కొంచెం ఈజీగా చేయొచ్చు డయాగ్రామ్ వేసుకోకుండా.